Hello aliens, welcome to my channel Dream Boy Vlogs, మంచి కిక్ ఇచ్చే ఛానల్. హలో ఏలియన్స్, ఈరోజు అయితే మన కర్నూలు జిల్లా బనగానపల్లిలో ఉండే రవ్వలకొండకి అయితే వెళ్తున్నాము. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాగంటిని అయితే దర్శించుకొని జస్ట్ పది కిలోమీటర్ల దూరంలో ఉన్న రవ్వలకొండకి అయితే మన ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాము. ఇక్కడికి చేరుకోవడానికి సరైన రోడ్డు మార్గం కూడా లేదు. మనం కొండలలో మట్టి రోడ్డు గుండా అయితే ప్రయాణించాల్సి ఉంటుంది. పైకి చేరుకున్న తర్వాత ఇక్కడైతే శ్రీ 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 వీరభయ్య ఆనందాశ్రమం అయితే ఉంటుంది. దాని పక్కనే వచ్చేసి విరాట్ గోశాల అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గోవులను అయితే పెంచుతారన్నమాట. ఇక్కడ కనబడుతున్నది మనకు పదహారవ శతాబ్దం నాటి వటవృక్షం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మం గారు గోవులన్నింటినీ ఒక దగ్గరికి తోలి ఒక గీత అయితే గీసేవారు. సో అప్పుడు ఆ గోవులు అయితే ఆ గీత దాటి ఎక్కడికి వెళ్ళేవి కాదు. సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకుంటే సంతానం కలుగుతుందని అయితే దీనికి ప్రసిద్ధమైతే ఉంది. అతిపెద్ద ఈ వటవృక్షం చుట్టూ గో సంరక్షణశాలతో ఈ రవ్వలకొండ అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి మరికొద్ది దూరం వెళ్ళినట్టయితే ఇక్కడైతే కౌలేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉంది. అంటే కొంచెం నడుచుకుంటూ పోతే అక్కడ వచ్చేసి అచ్చమ్మ వారి ఆశ్రమము మరియు ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న వీర బ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ని అయితే మనం గమనించవచ్చు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందంట. సో ఇంకా కొన్ని పనులు అయితే మిగిలి ఉన్నాయి. సో త్వరలో ఈ టెంపుల్ని అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే చాలా అందంగా అయితే ఈ గుడిని అయితే తీర్చిదిద్దడం అయితే జరుగుతూ ఉంది. సో మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే కాలజ్ఞానం రాసిన గృహలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళగానే మనమైతే శివయ్య దర్శనం అయితే చేసుకోవచ్చు మొదటగా. సో అటు పిమ్మట మనం ఏం చేయాలంటే ఇక్కడ చెప్పులు వదిలేసి ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యానంలో ఉన్న పెయింటింగ్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడైతే మనం ఇంకా గృహలోకి వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ పర్ పర్సన్ వచ్చేసి పది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ వృక్షం వచ్చేసి నేల మీద ఉందని మీరు అనుకుంటున్నారు, కానీ ఇది వచ్చేసి ఒక బావిలోంచి వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఆ బావిని అయితే చూస్తాం చూడండి. ఇప్పుడు మనం గృహలోకి వెళ్ళాల్సిన ప్రదేశం కూడా ఇదే. ఇక్కడ బావి ఉంది కదా, ఈ బావి లోపలికి దిగి వెళ్ళిన తర్వాత అయితే మనకు గృహ అయితే కనబడుతుంది. చూడండి, భక్తులు అయితే ఇట్లా పైకి వస్తున్నారు దర్శనం అయిపోయిన తర్వాత. సో ఇప్పుడైతే మనం ఈ బావి లోపలికి పోతాము. బయట నుంచి చూడడానికి చాలా ఈజీగా అయితే ఉంది, కానీ లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం కొంచెం భయం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనమైతే ఇప్పుడు బావి లోపలికి అయితే దిగుతున్నాము. జై వీర బ్రహ్మేంద్ర స్వామికి. మనం దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, లేకపోతే తడి ఉండడం వల్ల కొంచెం జారే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. చూడండి లోపలికి ఎంత ఇదిగా ఉందో. లోపలికి మనం వెళ్ళేటప్పుడు కన్నా ఆ హ్యాండిల్స్ కన్నా పట్టుకోకుండా దిగినామంటే మనకు కాలు జారే అవకాశం కూడా ఉంటుంది. చూడండి, మొత్తం లోపలికి వెళ్ళి వచ్చినారు కదా, వాళ్ళు వచ్చేటప్పుడు మొత్తం అంతా తేమంతా అయింది బండలకు అయితే స్టెప్స్కి. సో ఇప్పుడు వచ్చేసి మనం దిగేటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా అయితే దిగుతున్నాము. కొంచెం స్లిప్ అయ్యే విధంగా అయితే ఉంది.
ఇక్కడ నుంచి మనం కొంచెం బెండ్ అయితే పోవాలన్నమాట. నిలబడి నడుస్తామంటే కుదరదు. సో కొంచెం వంకొని అయితే నడచాల్సి ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు దావలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఒక దావా, రైట్ సైడ్ ఒక దావా. ఫస్ట్ మనమైతే లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్దాము. ఇక్కడ ఏముందో చూద్దాము. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం ఇందాక పైనుంచి వచ్చినప్పుడు చూసినాం కదా రావి చెట్టు. సో దాని మొదలైతే ఉంది. అది ఎంత దూరం అయితే ఉందో మనం ఇప్పుడైతే చూద్దాము. ఇక్కడ వాన పడిపోయి ఇక్కడ వాటర్ అంతా మొత్తం ఎక్కువ ఉందన్నమాట ప్రజెంట్ అయితే. జస్ట్ అలా రాగానే మనం చూడొచ్చు, ఇక్కడైతే ఒక చిన్న గృహ అయితే ఉంది. సో ఈ గృహలో ఏముందా అని మనమైతే తొంగి చూస్తే ఇక్కడ వచ్చేసి గబ్బిలాలు ఉన్నాయి. సో దీనికైతే ఎండింగ్ అయితే ఇదే అన్నమాట. ఇది అంతకు మించి లేదు, ఇక్కడ క్లోజ్ అయిపోయింది. సో ఆ గబ్బిలాలను చూసి మనమైతే అట్లా ముందుకు పోతున్నాం, మళ్ళీ అవి ఆడొచ్చి పొడుచాయో అని. ఇక్కడ ముందుకు వెళ్ళే కొద్దీ మనకైతే వాటర్ లెవెల్ పెరుగుతూ పోతున్నాయి. సో మనకు అది ఎంత లోతుందో కరెక్ట్గా తెలియదు కాబట్టి మనమైతే కొంచెం జాగ్రత్తగా పోవాలా. సో ఇక్కడ చూసినారు కదా, ఇదే ఎండింగ్ అనమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు లైట్స్ అవన్నీ ఉన్నాయి. సో మనకి ఇక్కడికి రావచ్చు అని అనమాట దాని అర్థము. ఒకవేళ అట్లా లైట్ ఫెసిలిటీస్ కానీ ఏమన్నా లేకుంటే కనుక మనం అక్కడికి రాకూడదు, ఎందుకంటే అక్కడికి దావలేదని అర్థము. సో ఇక్కడే అనమాట. సో ఇక్కడ అందరూ రాళ్ళు పెట్టినారు. సో ఆ రాళ్ళు అట్లా పెట్టకూడదు అనేసి బయట అయితే బోర్డు అయితే పెట్టినారు. సో ఇది చూసారా, ఇక్కడ నుంచి కూడా ఒక దావ అయితే ఉంది. సో ఇక్కడ అయితే మొత్తం మబ్బు మబ్బు ఉంది. సో ఇది కూడా క్లోజ్డ్గా ఉంది, గబ్బిలాలు అయితే సంచరిస్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఇదొక దావ ఉంది. సో ఇక్కడైతే మొత్తం నీళ్ళతో అయితే నిండిపోయింది అనమాట. సో ఇదే అనమాట ఆ రావి చెట్టుకు మొదలు వచ్చేసి ఇక్కడే అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే మళ్ళీ ఇక్కడ నుంచి మన బ్రహ్మం స్వామి మన కాలజ్ఞానం రాసిన ప్లేస్కి అయితే వెళ్దాము. సో ఇక్కడ నుంచి కొంచెం వెనక్కి పోదాము. ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయాలు ఏంటంటే మనకు ఈ గృహ నుంచి పద్నాలుగు పుణ్యక్షేత్రాలకైతే దావ ఉంది. సో మనకు బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం ప్లేస్ దగ్గరికి వెళ్ళే దావలోనే మనకు కొన్ని పేర్లు అయితే రాసి పెట్టింటారనమాట. మహానందికి అయితేనేమి, శ్రీశైలంకి అయితేనేమి, యాగంటి పుణ్యక్షేత్రానికి అయితేనేమి. సో ఇక్కడ నుంచి ఈ గృహల నుంచి దావ అయితే ఉంది. కొన్ని దావాలను వాళ్ళైతే క్లోజ్ చేసి పెట్టినారు సేఫ్టీ పర్పస్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొత్తం నీళ్ళు నీళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా స్ట్రైట్ పోతే అది క్లోజ్డ్లో ఉంది. సో మనమైతే ఇప్పుడు రైట్ సైడ్కి అయితే పోదాము. సో రైట్ సైడ్ చూడండి, మొత్తం అంతా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి. కొంచెం నీళ్ళల్లో వాన పడడం వల్ల నీళ్ళు అయితే వచ్చినాయి. సో నీళ్ళలో అయితే కొంచెం దూరం అయితే మనం ప్రయాణించాలా. సో జాగ్రత్తగా అయితే పోవాలా, ఎందుకంటే మనకు అక్కడ ఏముందో తెలియదు కాబట్టి అడుగులో అడుగు వేసుకుంటూ పోవడం అయితే మంచిది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక దావ కనబడుతుంది. సో జాగ్రత్తగా అయితే రావాలన్నమాట. సో ఇక్కడ కొంచెం లోతు లేదు కాబట్టి వాటర్ అయితే లేవు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇదైతే మహానంది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళినట్లయితే మహానందికి అయితే వెళ్ళొచ్చండి దావా. చూడడానికి చాలా మబ్బుగా ఉంది. సో మనం అక్కడికి అయితే వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే అక్కడికి వెళ్ళి లైట్ వేసినట్లయితే అక్కడ గబ్బిలాలు అందుకుంటే స్పీడ్గా అయితే వస్తాయి. సో ఆ దావ అయితే ఎంత దూరం ఉందో అయితే మనం అయితే లోపలికి వెళ్ళలేదు. అటు నుంచి కొంచెం ముందరికి రాగానే మనమైతే ఇక్కడ చూడొచ్చు, స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్లేస్కి అయితే వచ్చినాము. సో ఇక్కడ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేసినారు. సో పూజారిగా అయితే ఆడవారు అయితే ఉన్నారనమాట అక్కడ.
సో ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్ చూస్తే మనకైతే ఇక్కడ నుంచి యాగంటికి వెళ్ళొచ్చంట. సో యాగంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళే గృహ అయితే ఇది. సో ఇక్కడ చూడండి, మొత్తం అయితే ఇదంతా శిథిలం అయిపోయింది, మొత్తం అన్ని కింద పడిపోయినాయి రాళ్ళు అంతా. అందుకే కొంచెం డేంజరస్, మనం జాగ్రత్తగా ఉండాలి. సో అటు నుంచి కొంచెం ఇటు రాగానే ఇక్కడైతే గణపతి స్వామి వారు అయితే స్వయంభుగా వెలిసినారంట. సో ఇక్కడ గమనించండి. సో ఇది వచ్చేసి గణపతి స్వామి వారు స్వయంభుగా వెలిసిన ప్రదేశము. దానికి పక్కనే మనకైతే అచ్చమాంబ వారి విగ్రహం అయితే ఉంది. అచ్చమాంబ తెలుసు కదా, మన బ్రహ్మేంద్ర స్వామి వచ్చేసి అచ్చమాంబ ఇంట్లోనే ఉంటూ గోవులను మేపుకుంటూ గోవులను అయితే ఇక్కడికి తోలుకొని వచ్చేవాడు. సో అచ్చమాంబ వారి విగ్రహాన్ని కూడా మనకైతే ఇక్కడే ప్రతిష్టంభన అయితే చేయడం అయితే జరిగినది. సో ఇక్కడ నుంచి మనకు స్వామివారు డైరెక్ట్గా కనపచ్చే విధంగా ఆ గృహలే నుంచి మనకైతే అలా పెట్టారు అచ్చమాంబ వారిని. స్వామివారిని అయితే మనం గమనించవచ్చు ఎంత ప్రకాశవంతంగా అయితే ఉన్నారో. సో అక్కడే ఉన్న పూజారి అమ్మవారు అయితే ఆమె ధ్యానంలో బ్రహ్మేంద్ర స్వామిని తలుచుకుంటూ అలానే కూర్చుండిపోయింది. అటు నుంచి కొద్ది దూరం పోగానే మనమైతే వీర బ్రహ్మేంద్ర స్వామి వారు యూజ్ చేసిన కొలనైతే మనమైతే గమనించవచ్చు. సో స్వామివారికి వాటర్తో ఏమి యూజ్ ఉన్నా కూడా స్వామివారు ఈ కొలను నుంచి అయితే వాటర్ని అయితే తీసుకునేవారంట. సో ఈ కొలను వాటర్ అయితే యూజ్ చేసుకునే వాళ్ళు అనమాట. సో ఈ కొలనుకు ఆపోజిట్లో ఉండే ప్లేస్ నుంచి అయితే మనమైతే శ్రీశైలంకు వెళ్ళవచ్చు అని అయితే వాళ్ళు అక్కడ రాసి ఉన్నారనమాట. సో ఇక్కడ నుంచి శ్రీశైలానికి వెళ్ళడానికి అయితే దావ ఉందంట. సో ప్రజెంట్ అయితే అది కూడా మనకు కొద్ది దూరం మాత్రమే విజిబుల్ అయింది. ఇటు సైడ్ చూస్తే ఇదైతే క్లోజుల్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎండింగ్ ఇక్కడి వరకే. సో ఈ శ్రీశైలానికి వెళ్ళే దావ అయితే మటుకు ఎక్కువ దూరం అయితే మనకు కనబడతా ఉంది. సో వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా అయితే ఉన్నాయో. సో ఏలియన్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి వెళ్ళే సమయం అయితే ఆసన్నమైనది. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి ఇమీడియట్గా. Bye bye.